Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు పండుగప్ప చేపల పులుసు చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చేప పులుసు చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, ఇగురులాగా దగ్గరికి కర్రీ కూడా చేసుకోవచ్చండి. ఈరోజు అయితే నేను పులుసు పెడుతున్నాను. రోటీతో కానీ చపాతీతో అయినా సరే చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను 1 కేజీ పండుగప్ప చేపలు తీసుకున్నానండి. ఇవి సాల్ట్ వేసేసి బాగా కడిగేసేసి నిమ్మరసం పట్టించి పిండేసేసాను. తర్వాత ఇందులో ఒక 1 టీ స్పూన్ వరకు పసుపు వేసేసి తర్వాత తగినంత కారం యాడ్ చేయాలండి. మా ఇంట్లో కొంచెం ఎక్కువనే తింటారు కాబట్టి 3 నుంచి 4 టీ స్పూన్ల వరకు కారం యాడ్ చేశాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫిష్కి పట్టించడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. మంచిగా ఇవన్నీ పట్టడం వల్ల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇవన్నీ పట్టించేసేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే పట్టించేసేస్తాను. మీకు ఇలా ఇష్టం లేకపోతే కనుక మీరు అలానే ఉంచేసేసి ఈ కర్రీ చేసేటప్పుడు అన్నీ వేసుకోవచ్చండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఇది కూడా ఇలా మొత్తం ముక్కలకంతా బాగా పట్టేదాకా కలుపుకోవాలి. ఇలా ఇలా పట్టించేసేసి ఒక 40 మినిట్స్ వరకు అలానే పక్కన పెట్టుకోవాలండి ఈ ముక్కలు. ఈలోపు చింతపండు తీసుకొని ఇలా 30 గ్రాముల వరకు ఉంటుందండి. ఇది 1-2 సార్లు బాగా వాష్ చేసేసి తర్వాత 30 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి వాటర్ యాడ్ చేసేసి. ఇలా ఇంకా ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇవి మీడియం సైజు ఉల్లిపాయలు 2 అండి. ఇవి ఇలా ఈ క్యూబిక్ సైజులో కట్ చేసుకున్నాను. అలాగే 4 పచ్చిమిర్చి తీసుకున్నాను, చిన్న సైజు అండి. ఇలా ఘాటు పెట్టేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, అలాగే 6 లవంగాలు. అంటే మీకు ఘాటు ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఒక దాల్చిన చెక్క ముక్క 1 ఇంచు ఒక ముక్క, ఒక 2 ఇలాచీలు, అలాగే షాజీరా 1 టీ స్పూన్ వేసేసి ఇదంతా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ఇది బాగా పౌడర్ లాగా చేసి పెట్టుకున్నాక పక్కన పెట్టుకోవాలి. ఇది అలానే పక్కన పెట్టేసేసుకొని ఇందులోకి ఈ మిక్సీ జార్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా ఇలా వేసేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇది కంప్లీట్గా మెత్తగా అయిపోవాల్సిన పనేం లేదండి. పేస్ట్ కొంచెం అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు ఉంటే పర్వాలేదండి. ఇలా ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలండి. కొంచెం థిక్గా ఉండేలా చూసుకోవాలి. ఇలా ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్, లేకపోతే ఇంకా కొంచెం ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ అంత షాజీరా వేస్తున్నాను. గరం మసాలా మొత్తం ఇందాక గ్రైండ్ చేశాను కాబట్టి పౌడర్ లాగా ఇక్కడ ఏమీ వేయట్లేను. అలాగే ఒక 4 పచ్చిమిర్చి ఘాటు పెట్టిన ఇలా వేసేసుకొని 1-2 మినిట్స్ ఫ్రై అయ్యాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, అది మొత్తం ఇందులో వేసేసుకోవాలి.
ఇలా ఈ ఆనియన్ పేస్ట్ మొత్తం ఒక 1-2 మినిట్స్ లేకపోతే 3 మినిట్స్ వరకు అలానే ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టేసేసి. వన్స్ ఆనియన్ పేస్ట్ ఫ్రై అయినాక ఇందులో హాఫ్ టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇలా తాలింపులో వేయడం వల్ల ఇలా ఫ్లేవర్ మంచిగా ఉంటుందండి. ఇది ఇలా కలుపుకొని 2 మినిట్స్ వరకు అలానే కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. మీరు పులుసు మరిగేటప్పుడైనా వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు అండి. నేనైతే ఫస్ట్ ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను. తర్వాత ఈ మ్యారినేట్ చేసి పెట్టిన ఫిష్ ముక్కలన్నీ ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా 1 by 1 ఇక్కడ ఎక్కువ మరీ ఒకే సైడ్ క్రౌడెడ్ ఓవర్లాప్ చేయకుండా ఇట్లా మంచిగా సెట్ చేసేసుకుంటే మంచిగా ముక్కలన్నీ ఉడుకుతాయండి. ఇలా మూత పెట్టేసేసి 3 నుంచి 5 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవడం అంటే గంటతో కానీ చెంచాతో కానీ అట్లా కలపకుండా ఇలా మూత పెట్టేసేసి ఇట్లా ఇట్లా అంటే గిన్నెని కొంచెం మిక్స్ అవుతాయండి. తర్వాత మూత తీసి చూస్తే కొంచెం కుక్ అయిపోయాయి. ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. ఇలా ఎక్కడ ఏమీ అడుగంటలేదు చూడండి. తర్వాత ఇందులోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసం మొత్తం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీరు కొంచెం పులుపు ఎక్కువ తింటే కనుక ఎక్కువ వేసుకోవచ్చు. ఈ ముక్కలు మునిగేదాకా వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఈ వాటర్ యాడ్ చేశాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఇదంతా బాగా వేసేసి కలుపుకొని కొంచెం ఫ్లేమ్ ఇంక్రీజ్ చేయాలండి. ఇక్కడ ఈ టైంలోనే ఒక పావు టీ స్పూన్ అంతా జీలకర్ర మెంతి పౌడర్ రోస్ట్ చేసి దంచి పెట్టుకున్న జీలకర్ర మెంతి పౌడర్ వేసేసి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసేసి 3 నుంచి 5 నిమిషాల వరకు ఇలానే పులుసు ఉడికించుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని, మరీ ఎక్కువ హై పెట్టొద్దు, మీడియం టు హై పెట్టుకోవాలి. మూత తీసి చూస్తే మంచిగా పులుసు ఉడికిందండి. కాకపోతే ఇంకా కొంచెం పలచగా ఉంది పులుసు. అసలు ఎక్కడ గంటె కానీ స్పాచులా టైప్ అదే చెంచా కానీ ఏది పెట్టొద్దండి అసలు, గరిటె కానీ. ఇలా గిన్నెని క్లాత్తో ఇలా పట్టేసేసుకొని కలపాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇంకా పులుసు కొంచెం పలుచగా ఉంది. మీకు కన్సిస్టెన్సీ మీ ఇంట్లో ఎలా తింటారో ఆ కన్సిస్టెన్సీ చూసుకోండి. ముక్క మాత్రం మంచిగా ఉడికిపోయిందండి. ఇలా ఇంకొక 2 మినిట్స్ అలానే ఉడికించుకొని తర్వాత కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మూత పెట్టేసేసి అలానే ఉంచేసేసి ఒక 10 to 15 minutes అయినాక సర్వ్ చేసుకుంటే నోరూరించే రుచికరమైన పండుగప్పల చేపల పులుసు రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.